Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వెయిట్ లాస్ స్నాక్ రెసిపీ అండి. అల్టిమేట్ అంటే అల్టిమేట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైం అయ్యేసరికి వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏదో ఒకటి తిందాం, పక్క వాళ్ళు బజ్జీలు బోండాలు సమోసాలు తింటుంటారు, మనమేమో తినలేము, వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాం, చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మనసుకు ఒక బాధ, అబ్బా మేము కూడా ఏదో ఒకటి తినడానికి హెల్దీ రెసిపీస్ ఉంటే బాగుండు అనిపించింది. ఇలాంటప్పుడు మీరు ఎలాంటి ప్లాన్ చేసేసుకొని ఇంట్లో పెట్టేసుకొని ఉంచుకోండి. మీకు అలా అనిపించినప్పుడు నాలుగు తినేసారంటే మీ క్రేవింగ్స్ అనేవి చాలా చాలా బాగా కంట్రోల్ అవుతాయి అనమాట. ఇవాళ ఒక మంచి వెయిట్ లాస్ స్నాక్ రెసిపీ చూపిస్తానండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, అది Herbalife nutrition సహాయంతో బరువు తగ్గాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు దాకా మన దగ్గర 1000+ పీపుల్ వెయిట్ లాస్ అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. 30 కేజీలు 40 కేజీలు తగ్గిన వాళ్ళు అయితే అల్టిమేట్గా చాలామంది ఉన్నారండి. మళ్ళీ తగ్గిన వెయిట్ పెరుగుతారా, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని ఫోన్ చేసి అడగొద్దండి. అలాంటి ఏమీ ఉండవు. మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు, మంచి అంతా అసలు చాలా బాగుంటుందండి. హించ్ లాస్, బాడీ షేప్ కానీ ఫ్యాట్ లాస్ కానీ అంతా బాగుంటుంది. ప్రాపర్గా చేసినట్టయితే ప్రాపర్గా ఉంటారనమాట. మీకు నచ్చినట్టు చేస్తే మీకు నచ్చినట్టే ఉంటారు. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వడం మర్చిపోకండి. ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, కంపెనీ నుంచి మీకు మంచి డిస్కౌంట్ లెవెల్స్ కావాలి, ఫ్రీ ఐడి కావాలి, మీ ఐడిలో మీరు ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో కూడా సగం అయిపోతుంది చూడండి. వీటిని వచ్చేసి కూల్ మకానీ అంటారు. మీకు తెలుసు కదా, ఏ సూపర్ మార్కెట్లో అయినా ఏ కిరాణా షాప్లో అయినా దొరుకుతాయి. మీకు వచ్చేసి ఇవి పావు కిలో వచ్చేసి 75 రూపాయలు అంతేనండి. ఎక్కువ పెద్ద కాస్ట్ కూడా ఉండవు. ఒక 200 గ్రామ్స్ అంటే చాలా. ఇప్పుడు ఇవి నేను వేయించేవి ఒక 200 గ్రామ్స్. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి 75 రూపాయలు ఉంటుంది అంతే. ఇవి మీరు 1 వీక్ 10 డేస్ తినొచ్చు. ఒక 10-15 అలా తిన్నా సరే, ఒక గుప్పెడు 2 గుప్పెళ్ళు తిన్నా సరే 10 రోజులు 15 రోజులు వచ్చేస్తాయి. ఎంత తక్కువ ఖర్చు, మళ్ళీ చాలా మంచిది, చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిది అనమాట ఇది కూల్ మకానీ. ఇది వచ్చేసి మీకు దొరుకుతుంది, చక్కగా తెచ్చుకోండి. తెచ్చుకొని ఇది కవర్లో ప్యాకెట్స్లో వస్తుంది మంచిగా, అలాంటివి తెచ్చుకోండి. తెచ్చుకొని ఏం చేయాలి అంటే ముందు డ్రై రోస్ట్ చేయాలి వీటిని. డైరెక్ట్గా ఆయిల్లో వేసేయకూడదు. ఫస్ట్ వీటిని ఏం చేయాలంటే ఖాళీగా కళాయి పెట్టేసుకొని, ఇనప కళాయో ఏదో మీ దగ్గర నాన్ స్టిక్ కళాయి ఏదో ఉంటే స్లిమ్లో పెట్టుకొని మంచిగా ఇలా వేయించుకోండి. వేగేటప్పుడు ఎలా అవ్వాలి ఇదిగో చూడండి. ఫస్ట్ అవి మెత్తగా ఉంటే మనం వేచేసరికి ఇలా గట్టిగా కరకరలాడినట్టు అవుతాయి అనమాట. నేను వేయించుతుంటే మా అబ్బాయి మధ్యలో వచ్చి తింటూ ఉన్నాడు అనమాట. అది మా అబ్బాయి మా బొడ్డోడు చెయ్యి. అసలు ఇంక మన ఇంట్లో మనం ఏం చేస్తామో మన పిల్లలు అది చేస్తారండి. మనం హెల్తీగా తింటే మన పిల్లలు హెల్తీగా తింటారు. మన అలవాట్లు ఎలా ఉంటాయో మన పిల్లల అలవాట్లు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మనం కంపల్సరీ మన అలవాట్లు మార్చుకోవాలి, మన పిల్లల కోసమన్నా మార్చుకోవాలన్నమాట. మనం ఎప్పుడైతే హెల్దీ రెసిపీస్, Healthy snacks చేసుకొని తింటూ ఉంటామో పిల్లలు కూడా వచ్చి అదే తింటారు. మనం ఎప్పుడైతే అన్హెల్దీగా ఉంటామో, అన్ని జంక్ ఫుడ్స్ ఇలాంటివి తింటామో మన పిల్లలు కూడా అదే తింటారు. మరి మన పిల్లల ఆరోగ్యాన్ని మనమే చేతులారా చెడగొడుతున్నట్టు కదా. ఇలాంటివి మీరు చేసుకొని మీ పిల్లలకు కూడా పెట్టడానికి ట్రై చేయండి, హెల్తీగా ఉంటారు అందరూ. ఇంట్లో మనం ఆడవాళ్ళు చెయ్యే పెద్దదండి, ఆడవాళ్ళు ఏది చేస్తే ఇంట్లో అందరూ అదే చేస్తారు. కాబట్టి మనం మారితే ఇల్లంతా మారిద్ది, వంటగది మారిద్ది, అన్నీ మారుతాయి. తర్వాత ఈ టాపిక్లోకి వెళ్ళి ఈ టాపిక్ మర్చిపోతున్నా. కూల్ మకాని వేయించేసుకొని పక్కన పెట్టుకోండి. జస్ట్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి కళాయిలో. ఆయిల్ వేసేసుకొని పల్లీలు, మీకు పిల్లలు తింటారు కాబట్టి పల్లీలు పిల్లలు తింటారు, మనం కూడా 2-3 తిన్నా ఏం కాదు. పల్లీలు కొన్ని వేసి వేయించేసేయండి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఇక్కడ నేను ఎక్కువ వేస్తున్నాను ఎందుకు అంటే మనం ఎంత ఉప్పు కారం వేసినా కూల్ మకానికి ఏం పట్టదనమాట, అంటుకోదు. కాబట్టి ఇబ్బంది ఏం లేదు, కొంచెం ఎక్కువ వేసుకున్నా. మరీ తక్కువ వేస్తే అసలు అంటది కాబట్టి తినబుద్ధి కాదనమాట. అందుకని కొంచెం ఎక్కువ వేసాను నేను. వాటిని ఏం చేస్తామంటే వేయించుతాం. వేయించాక మళ్ళీ ఈ కూల్ మకాని కూడా వేసి దాంట్లో దొర్లిస్తాను. మామూలుగా ఉప్పు కారం చల్లుకొని తినొచ్చు కానీ మీరు అనుకోవచ్చు, ఉప్పు కారం చల్లుకొని తినకూడదు. డైరెక్ట్గా సాల్ట్ డైరెక్ట్ కారం వెళ్ళకూడదు అనమాట బాడీలోకి. కాబట్టి ప్రాసెస్ ఏదో ఒకటి జరగాలి. వేయించడం అంటే ఉప్పుని ఇప్పుడు వేయించుతున్నాం కాబట్టి అది ప్రాసెస్ జరిగిన కింద లెక్క వస్తుంది. అప్పుడు తిన్నా మనకి ఫ్యాట్ కింద అంతగా అవ్వదన్నమాట. ఇది ఒక ప్రాసెస్ లేండి, అది మీకు తర్వాత చెప్తాను. కంపల్సరీ ఉప్పు కారం వేయించాక అందులో కరివేపాకు కూడా వేసేసి వేయించాక, బాగా వేయించాక పొయ్యి ఆపేసేసి కూల్ మకాని వేసేసి తిప్పేసేసుకోండి. చక్కగా వాటికి ఉప్పు కారం కొంచెం లైట్ లైట్గా పట్టిద్ది, మరీ ఏం పట్టదండి. మీరు ఎంత ఉప్పు కారం వేసినా వాటికైతే శనగెత్తులు పట్టినంత పట్టదనమాట, లైట్గా పట్టిద్ది. మనం తినేటప్పుడు కూడా లైట్గా తింటాం. ఆ కిందది ఉప్పు కారం చివరిలోకి డబ్బాలోకి మిగిలిపోయిద్ది, అది మనం పడేసినా ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసాను. మళ్ళీ చూసేసి వామ్మో ఇంత ఉప్పు కారాలు తింటారా అని అనుకోకండి, ఎందుకంటే అది అడుక్కి వెళ్ళిపోయిద్ది. కూల్ మకాని పైకి తేలుతాయి, పైకి ఉంటాయి డబ్బాలో పోసుకున్నప్పుడు. మనం ఇవి తినేస్తాం, అది మిగిలిద్ది కాబట్టి అది డస్ట్బిన్లో వేసేస్తాను అనమాట. నేను అలా చేసుకుంటాను ప్రతిసారి. నేను 10 డేస్కి ఒకసారి నేను ఇలా నిన్న మీకు ఒక వెయిట్ లాస్ లడ్డు చూపించాను, అది చేసుకుంటూ ఉంటాను, ఇది చేసుకుంటూ ఉంటాను, ఇలా హెల్దీ హెల్దీగా చేసుకొని తింటూ ఉంటానండి. మీకు కూడా చూపిద్దాం, చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి మీకు కూడా హెల్ప్ అవుతుందని చూపిస్తున్నాను అనమాట. మరీ ప్రొఫెషనల్గా అమ్మ చేతి వంట, శ్రావణి కుకింగ్ ఛానలు ఇలా చేయలేకపోవచ్చు, కానీ నాకు తెలిసినట్టు చేసి పెడుతున్నాను, ఏమనుకోకండి మరీ ప్రొఫెషనల్గా చేయట్లేదని. ఇవాళ అయితే వీడియో ఇంతేనమాట. మంచిగా చేసుకొని తినండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. మీకు Herbalife nutrition కావాలి, మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ టిప్స్ కావాలి, నేను మీకు కోచ్గా కావాలనుకుంటున్నారు, సేమ్ టైం నా దగ్గర ప్రొడక్ట్ తీసుకుందాం, ఫ్రీ కస్టమర్ ఐడి తీసుకుందాం, ఇవన్నీ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. రేపు 6వ తారీఖు నుంచి మ్యారథాన్ అనేది స్టార్ట్ అవుతుంది. 21 days challenge, weight loss challenge marathon అనమాట. ఇందులో వచ్చేసి మేము డైలీ ముందు రోజే ఫుడ్ ఇస్తాం. ఆ ఫుడ్ మీరు తర్వాత అంటే meal plates everyday meal plate మేమే పంపిస్తామండి. మీరు ఏం తినాలో ముందే డిజైన్ చేసి చెప్తాం. లాస్ట్ 21 డేస్లో 5 కేజీలు 6 కేజీలు తగ్గిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 21 డేస్లో 5 కేజీలు తగ్గారండి. మాటలా చెప్పండి, మీరు తగ్గాలి. ఇలాంటి మ్యారథాన్లో వాళ్ళకి మళ్ళీ ప్రైజులు కూడా వచ్చాయి, గోల్డ్ సిల్వర్ అలాంటివి గెలుచుకున్నారు. మీరు కూడా ఇలా పార్టిసిపేట్ చేసి మంచిగా వెయిట్ లాస్ అయ్యి మంచిగా గెలుచుకోవాలి అనుకుంటున్నారు, సంప్రదించండి. ఖచ్చితంగా సంప్రదించినట్లయితే మీకు మంచిగా నేను ఇవన్నీ ఇచ్చేసి ప్రొడక్ట్ అంతా పంపించేసి నేను ఫోన్లోనే గైడ్ చేస్తాను, జూమ్ క్లాసెస్లో గైడ్ చేస్తాను, ఇబ్బంది ఏమీ లేదనమాట. హ్యాపీగా హెల్తీగా మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వటం మర్చిపోకండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది. ఇవన్నీ నేను ఒకరోజు తిననండి, ఇలా డబ్బాలో పోసుకొని 10 రోజులు తింటాను అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతే, బాయ్.